శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ పేస్వాడ. మయన్మార్ తీరంలో రెండు ఓడలు మునిగిపోవడంతో తీవ్ర విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 427 మంది రోహింగ్యాలు ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. మొదటి ఓడ ప్రమాద సమయంలో 267 మంది ఉండగా 66 మంది బతికి బయటపడగా, రెండో పడవ ప్రమాదంలో 21 మంది బతికి బయటపడినట్లు సమాచారం. ప్రస్తుతం ఓడల ప్రమాదానికి గల కారణాలను విశ్లేషిస్తున్నట్లు ఐరాస అనుబంధ శరణార్థి విభాగం అంచనా వేస్తోంది. వాస్తవానికి రోహింగ్యాలు మయన్మార్లో నివసిస్తుంటారు. కానీ సైన్యం మారణ హోమం నుంచి తప్పించుకునేందుకు గాను లక్షలాది మంది రోహింగ్యాలు 2017లో బంగ్లాదేశ్కు తరలిపోయారు. ఇక మయన్మార్లో గత ఏడాది సైనిక తిరుగుబాటు అనంతరం వారి వలసలు మరింత పెరిగాయి. దీంతో దక్షిణ బంగ్లాదేశ్లోని శరణార్థి శిబిరాలు కిక్కిరిసిపోయాయి. అక్కడి పరిస్థితులు క్షీణించడంతో వారంతా ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయేందుకు వలస బాట పడుతున్నారు. ఈ క్రమంలోనే ప్రమాదకర సముద్ర ప్రయాణాలను